తెనాలి పట్టణంలో వినాయక చవితి వేడుకలు వాడవాడలా ఎంతో ఘనంగా జరిగాయి. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపాలపై వినాయక విగ్రహాలను ఉంచి భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
వినాయక చవితి పండుగను శనివారం ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ప్రతి ఇంట అలాగే వాడవాడలా వినాయకుడి ప్రతిమలను ఏర్పాటు చేసి ప్రత్యేక అలంకరణలు చేయడంతో పాటు ప్రత్యేక పూజలు జరిపారు. స్థానిక 15వ వార్డులోని మాజీ వైస్ చైర్మన్ కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు నేతృత్వంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. 17వ వార్డు శ్రీ గణేష్ మహోత్సవాలను 5 రోజుల పాటు ఇక్కడ నిర్వహించనున్నారు. పండుగ సందర్భంగా శనివారం ఉదయం నుండి ప్రత్యేక పూజలు జరిగాయి. రెండవ రోజైన ఆదివారం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరగనున్నది. అట్లాగే చినరావూరులోని బోస్నగర్లో గత 14 సంవత్సరాలుగా వినాయక చవితి మహోత్సవాన్ని అత్యంత వైభవంగా సుగాలి యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఈ సంవత్సరం కూడా బోస్నగర్లో వినాయక చవితి ఉత్సవాల్ని పెద్ద ఎత్తున చేపట్టారు. శనివారం జరిగిన వినాయక చవితి పూజా మహోత్సవంలో తిరువూరుకు చెందిన principal junior judge Kethavath Motilal దంపతులు పాల్గొని పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. దాతల సహకారంతో 14 సంవత్సరాలుగా చవితి ఉత్సవాలు వైభవపేతంగా నిర్వహిస్తున్నట్లు సుగాలి యూత్ తెలిపింది.
ముందుగా తెనాలి పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. స్థానిక చినరావూరు బోస్ నగర్లో సుగాలి యూత్ ఆధ్వర్యంలో గత 14 సంవత్సరాలుగా గణపతి మహోత్సవములు ఘనంగా జరుపుతున్నాము. ఈరోజు ఈ పూజా కార్యక్రమాన్ని Tiruvuru principal civil judge Kethavath Motilal గారు దంపతులుగా విచ్చేసి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే ఈ కార్యక్రమాన్ని 14 సంవత్సరాలుగా చందాలు ఇచ్చిన దాతలకు మా సుగాలి యూత్ కుర్రోళ్ళ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. వారి కుటుంబ సభ్యులకు స్వామివారి కృప ఎల్లప్పుడూ ఉండాలని, ఇలాగే ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకోవాలని తెనాలి పట్టణ ప్రజలకు మరొక్కసారిగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే ఈ సంవత్సరం మా యూత్ అందరూ చాలా చక్కగా స్వామివారికి పూజా కార్యక్రమాలతో పాటుగా రేపు మంగళవారం 4వ రోజున అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాము. అలాగే 8వ రోజు శనివారము స్వామిగారి.
అదేవిధంగా చెంచుపేట 27 వార్డులోని రావి రవీంద్రనాథ్ బజార్లో శ్రీ గణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ ఉత్సవాలను వైభవంగా నిర్వహించారు. ప్రత్యేకంగా అలంకరించిన మండపంపై ఉంచిన వినాయకునికి విశేష పూజలు చేశారు. ఈ ఉత్సవాలను గడ్డిపాటి నాగసాయి, అయినంపూడి సాయి, జితేష్, పెమ్మసాని సాయి, భార్గవ పాటిబండ్ల, నవీన్, బాలు, ఆలూరు సాయికృష్ణ, దేవినేని వెంకటేష్ మరియు కమిటీ సభ్యులు ఈ ఉత్సవాల్ని పర్యవేక్షించారు. ఇదే విధంగా పాండురంగపేటలోని అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో 16వ గణపతి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రత్యేక మండపంలో ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహానికి అంగరంగ వైభవంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యూత్కు చెందిన Dasari Sai Kumar, V Sai Gopi, R Srikanth, P Nani, K Babu, K Sai తదితర సభ్యులు పాల్గొన్నారు.
పాండురంగపేట ఇండియా రోడ్లో అంబేద్కర్ యూత్ తరపున 16వ సంవత్సరం గణేష్ మహోత్సవాలు జరుపుకుంటున్నాము. యావనందుల భక్తులు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసవలసిందిగా కోరుతున్నాము.
కాగా చెంచుపేటలోని సుందరయ్య డొంకకి వెళ్లే రోడ్లో క్రేజీ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో 5వ గణేష్ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ప్రత్యేకంగా అలంకరించిన మండపంలో వినాయకుని చవితి మహోత్సవ పూజాది కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
tenali చెంచుపేట 27వ వార్డు క్రేజీ బాయ్స్ ఆధ్వర్యంలో 5వ గణేష్ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. చందాలు ఇచ్చిన దాతలకి, సపోర్ట్ చేసిన మా ఫ్రెండ్స్ అందరికీ, క్రేజీ బాయ్స్ కమిటీ వాళ్ళకి మా ధన్యవాదాలు.
అదేవిధంగా పట్టణంలో వివిధ ప్రాంతాల్లో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్థానిక పాండురంగపేటలో గణేష్ యూత్ వినాయక చవితి వేడుకలను వైభవంగా నిర్వహించింది. వరుసగా మూడో సంవత్సరం నిర్వహించే ఈ వేడుకల నేపథ్యంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వినాయకుని విగ్రహానికి విశేషంగా పూజలు జరిపారు. చవితి పూజలు నేపథ్యంలో మత సామరస్యం వెల్లివిరిసింది. ఈ కార్యక్రమంలో తోట లహరి, తోట దినేష్, గండికోట నీలేంద్ర, గండికోట సూర్యప్రకాష్, షేక్ ఇర్ఫాన్, మల్లెపూడి సూర్యకుమార్, బోయపాటి రోహిత్, షేక్ సాదిక్, షేక్ సుభానీ, షేక్ కాజా, షేక్ డీజే అప్రోచ్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. స్థానిక గంగానమ్మపేటలోని గంగానమ్మ తల్లి గుడి వద్ద వినాయక చవితి పండుగను పురస్కరించుకుని శ్రీ గంగానమ్మ తల్లి వినాయక చవితి కమిటీ ఆధ్వర్యంలో 17వ గణపతి పూజా కార్యక్రమాలు విశేషంగా జరిగాయి. ఈ పూజా కార్యక్రమాలు 10వ తేదీ మంగళవారం వరకు జరుగుతాయని కమిటీ తెలియజేసింది. ప్రతిరోజు ఉదయం వివిధ పూజాది కార్యక్రమాలతో పాటు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని కమిటీ వెల్లడించింది. ఈ ఉత్సవాల నిర్వహణను పెండ్యాల సుబ్బారావు, తలిశెట్టి సుధాకర్రావు, మాజేటి నాగకృష్ణ కిషోర్, నిడమానూరి వెంకటరత్నం, సుగ్గుల వెంకటప్పయ్య, గోనుగుంట్ల శ్రీనివాసరావు, ఒగ్గు శివబాలప్రసాద్, నేలవెల్లి చంద్రకిరణ్, పెండ్యాల వెంకటేశ్వరరావు, దేశు వెంకట శ్రీనివాసరావు, చుండూరి మల్లికార్జునరావు, గుర్రం భాస్కర వెంకట సుధీర్ సభ్యులు పర్యవేక్షించనున్నట్లు వారు తెలిపారు. అలాగే గాంధీ చౌక్లోని అశోక్ పెన్ వర్క్స్ వద్ద ప్రత్యేకంగా నిర్వహించే వినాయక చవితి మహోత్సవాలు ఈసారి పర్యావరణ పరిరక్షణ తెలిపే విధంగా పచ్చని తోరణాల అలంకరణల మధ్య నిర్వహించారు.